అందరికీ శుభోదయం అండి. రమణ మహర్షి అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. రమణ మహర్షి వారు ఒకసారి ఆయన శిష్యునితో కలిసి అరుణాచలగిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారట. అలా కొంతసేపు నడిచిన తర్వాత సేద తీరటం కోసం ఒక చెట్టు కింద ఉన్న బండరాయి మీద కాసేపు సేద తీరి మళ్ళీ నడక ప్రారంభించేటప్పుడు ఆయన శరీరానికి ధరించినటువంటి గోచి నుంచి చిన్న పీలిక చింపి ఆయన శిష్యుని చేతికి ఇచ్చారట. అది ఎందుకు ఇచ్చారు అనేది ఆ శిష్యునికి ఏమీ అర్థం కాలేదట. కానీ నడక మళ్ళీ ప్రారంభించిన కొంత సమయానికే రమణ మహర్షి కాలికి ఒక బండరాయి తగిలి రక్తం కారటం జరుగుతూ ఉన్నప్పుడు ఆయన శిష్యుని చేతిలో ఉన్న గుడ్డ పీలికను ఆయనకి కట్టుగా కట్టడం గమనించినటువంటి శిష్యుడు ఆ రమణ మహర్షిని ఇలా అడిగారట, స్వామి, ఈ దెబ్బ తగులుతుందని మీకు ముందే తెలుసు కదా, అలాంటప్పుడు ఆ బండరాయి పక్క నుంచి కానీ వేరే మార్గం నుంచి వెళ్ళినట్టయితే ఈ దెబ్బ తగిలి ఉండేది కాదు కదా అని అడిగారట. అప్పుడు రమణ మహర్షి వారు, వేరే మార్గం నుంచి వెళ్ళినా బండరాయి పక్క నుంచి వెళ్ళినా మనం చేసుకున్న కర్మ ఫలితం అనుభవించాల్సిందే, ఎలా వెళ్ళినా ఈ దెబ్బ మనకి తగలాల్సిందే అని చెప్పారట. మరి ఈ కర్మ ఫలితాన్ని నుంచి తప్పించుకునే మార్గం ఏమీ లేదా అని శిష్యుడు రమణ మహర్షిని అడగ్గా, లేకపోవటం ఏమిటి, ఉన్నది, అదే భగవన్నామ స్మరణ. ఆ భగవన్నామ స్మరణ చేయటం వల్ల కర్మ నుంచి మొత్తం తప్పించుకోలేకపోయినా పెద్ద ప్రమాదం జరిగే చోట చిన్న ప్రమాదంతో మనం తప్పించుకోవచ్చు. కాబట్టి అందరం కూడా తప్పకుండా భగవన్నామ స్మరణ చేయటమే ఉత్తమమైన మార్గము అని చెప్పారు.